హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఆ, ప్రముఖ లీఫ్ ఆర్టిస్ట్ శివకుమార్ వారి తరపు నుంచి, అలానే నా తరపు నుంచి మీ అందరికీ కూడా క్రోధినామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. మనం జనరల్గా మ్యారేజెస్కి, పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడు గిఫ్ట్స్ ఇవ్వడం చాలా కామన్. కానీ అది యునిక్గా ఇస్తే వాళ్ళ ఫీలింగ్ అలానే మన ఫీలింగ్ చాలా బాగుంటుంది. మనం ఏదో కొత్తగా ఇచ్చినట్టు అనిపిస్తుంది. సో అసలు అలా ఇవ్వాలంటే what is that idea అన్నట్టు అనుకుంటుంటే I have got you covered. ఇందాక చెప్పినట్టు ప్రముఖ లీఫ్ ఆర్టిస్ట్ శివకుమార్ గారండి. ఆయన యునిక్ టాలెంట్తో అద్భుతమైన మనకి ఎంతో పవిత్రమైన రావి చెట్టుతో, I mean రావి ఆకుతో మనకి డిజైన్ చేసిస్తారు. మంచిగా ఫ్రేమ్ చేసి చాలా భద్రంగా డెలివర్ చేస్తారనమాట. He's got this most unique talent and that's the most beautiful thing. నా వీడియో కూడా చేశారు. I felt so happy and grateful and thank you so much Shivakumar గారు. మీ టాలెంట్ని ప్రతి ఒక్కరు గుర్తించాలి. డెఫినెట్గా వాళ్ళ లవ్డ్ వన్స్కి ప్రజెంట్ చేసుకునేలాగా మీ ఐడియా ఉంది, which is this leaf art, and అది అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలి. గర్ల్స్ అండ్ గైస్, కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది శివకుమార్ గారిది. ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. He has the most beautiful talent. మనం అందరం కలిసి ఎంకరేజ్ చేద్దాము. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా కింద ట్యాగ్ చేస్తాను. సో ఖచ్చితంగా వెళ్ళండి, కాంటాక్ట్ అవ్వండి and me friends and family కూడా ఒక యూనిక్ గిఫ్ట్ని ప్రజెంట్ చేయండి.